గ్రహణ దోషాలకు, గ్రహణ గండాలకు అతీతమైన క్షేత్రంగా Sri Kalahasti చెప్పుకుంటారు. అది ముఖ్యంగా మనం అక్కడికి వెళ్ళినప్పుడు రాహుకేతు పూజలు కూడా చేసుకుంటూ ఉంటాం. ఈ రాహుకేతుల ప్రభావం వల్లనే సూర్యగ్రహణం, చంద్రగ్రహణం ఏర్పడుతూ ఉంటుంది. అయితే భారతదేశంలో ప్రతి దేవాలయంలో గ్రహణ సమయంలో ముఖ్యంగా దేవాలయాలు మూసేస్తారు. సుమారు 18 గంటల నుంచి 24 గంటలు మూసేస్తారు. అయితే కాళహస్తిలో ఆ సమయాల్లో కూడా, అంటే గ్రహణ సమయంలో కూడా దేవాలయాలు ముయ్యరు. దానికి ఉన్న ప్రత్యేకత అది. అది ముఖ్యంగా కేతు క్షేత్రంగా చెప్పుకుంటారు. కాబట్టి ఏ క్షేత్రంలో మూసి మళ్ళా ప్రక్షాళన చేసి, అంటే ప్రక్షాళన చేసిన తర్వాత మాత్రమే దేవాలయాన్ని తెరుస్తారు భక్తుల కోసం. అయితే కాళహస్తికి ఉన్న ఒక ప్రత్యేకత ఏంటంటే ముఖ్యంగా గ్రహణ సమయాల్లో, గ్రహణ దోష సమయంలో, గ్రహణ గండ సమయంలో కూడా కాళహస్తి ముయ్యరు. ఆ గ్రహణ సమయంలో మాత్రం ప్రత్యేకించి శాంతి మంత్రాలు జపిస్తూ శాంతి హోమాలు చేస్తారు. కాబట్టి కాళహస్తి క్షేత్రానికి మనం వెళ్ళి తరించవచ్చు. గ్రహణ సమయంలో కూడా వెళ్ళి దర్శించుకోవచ్చు.